మీకు ఓటేసేడానికి మీ సేవకులు వా మీ బానిసలవా మేము ఓటేసేయడానికి మీ అందరం జాత్యా మీకున్న జబ్బుని మాకు అట్టి కట్టారా మా ప్రజలకి పద్ధతులు మార్చుకుని సమస్యలు తెలుసుకుని ఎవరేంటో తెలుసుకొని మాట్లాడే నేర్చుకోండి మీ నోటికి ఏదో మాట్లాడేకండి వీళ్ళప్పుడు వచ్చి నోరిప్పారు సంతోషం ఈ ఈ ప్రశ్నకన్నింటి కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి దాన్ని ప్రశ్నించండి ఎన్ని ప్రశ్న సభ అని చెప్తాను వాళ్ళు మీరు నాకు రెప్పలే అంతేగాని సభలో మాట్లాడిసి మీరు మీ ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతుంటే అర్థం అర్థం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధానం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రెస్మిట్ పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తాను అంతే నోరు ఉంది కదా ముఖం రంగు ఉంది కదా నేను తిడితే పడా కదా అనే మాట చల్లది కూడా చల్లదో తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి తన్ని తరివేస్తారు మిమ్మల్ని తన్ని తర్వపోతే ప్రజలు ఇంత చెప్పాను మీకు నా పేరు పద్మనాభరెడ్డి మార్చుకుంటాను పద్నాభం కాదు ముద్రగా పద్నాభరెడ్డిగా మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తర్వాతే